ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ముప్పైవ తేదీన తులారాశి వారికి ఒక ఆశ్చర్యమైన శుభవార్త వింటారు. అలాగే కొన్ని విషయాలు మీకు మీ చేతి జారిపోయినవి మళ్ళీ మీ చేజిక్కే అవకాశాలు వస్తున్నాయి. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్త మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీ పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. స్క్రీన్ పైన ఉన్న సమస్యలకు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. తులారాశి వ్యక్తి లక్షణాలు ఏమిటంటే, వారికి శుక్రుడు ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే వీరికి అందం భోగాలకు ఎంతో కలిసి ఉంటారు, అదృష్టంగా మారుతుంది. రాశివారికి శుక్రుడు అధిపతిగా ఉండడం వీరికి ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. వీరు ఎల్లప్పుడూ కష్టం వచ్చినా సుఖం వచ్చినా సమతుల్యంగా ఉంటారు, ఒక బ్యాలెన్స్లా ఉంటారు. ఇవి తులారాశి లగ్నంలో ఉండడం వలన వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు, మరికొన్ని విషయాలలో ఆలస్యం చేయడం వలన చేజారించుకుంటారు. కాబట్టి తులారాశి వారు ఇక నుండి మీరు సరి అయిన సమయంలో సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. విషయంలోనైనా బాగా ఆలోచిస్తారు. అనవసరంగా తొందరపడి నిర్ణయాలు ఈ విషయంలో మాత్రం తీసుకోరు. ఆర్థికంగా కొన్ని నష్టాలు జరిగాయి కాబట్టి ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే అందరినీ సమానంగా చూస్తారు, ఎవ్వరినీ తక్కువ చేయకుండా ఉంటారు. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అందరిపై ప్రేమ ఉండడం వలన అందరినీ సమానంగా చూస్తారు. బంధం, బాంధవ్యం, స్నేహితులను అందరినీ సమానంగా ప్రేమగా చూస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదైనా చేస్తారు, మళ్ళీ వెనక్కి చూడకుండా ఉంటారు. చాలా సౌమ్యంగా కనబడతారు, ప్రశాంతంగా ఉంటారు. సౌందర్యం అంటే చాలా ఎక్కువ. అలాగే వీరు చాలా అందంగా ఉంటారు, అందాన్ని ఇష్టపడతారు.
వీరికి ఒక పెద్ద మైనస్ పాయింట్ ఉంటుంది. ఇది నిగూఢమైన రహస్యం, మీరు ఎక్కడ వినలేని ఈ మైనస్ పాయింట్ ఇప్పుడు తెలుసుకుందాం. నాణానికి రెండు వైపులా బొమ్మ బొరుస ఉన్నట్లు వీరికి కూడా వీరి వ్యక్తిత్వం రెండు రకాలుగా ఉంటుంది. వీరు పైకి ఎలా కనిపిస్తారంటే చాలా సాఫ్ట్గా, మృదువుగా ఉన్నట్లు కనిపిస్తారు. లకు మర్యాద ఇవ్వడం, రిసీవ్ చేసుకోవడం వీరికి చాలా అనుకూలంగా, మర్యాదగా ఉంటారు. కానీ ఒక బ్యాలెన్స్ దాటిందంటే వీరు ఎవరిని ఇష్టపడుతున్నారో, ఎవరిని ప్రేమిస్తున్నారో ఎవరికి తెలియకుండా వీరి కోపం అనేది చాలా ఎక్కువగా అవుతుంది. ఆ కోపంలో ఏది మాట్లాడతారో తెలియదు. ఇతరులకు అమర్యాద ఇస్తారు. దాని వలన వీరిపై చాలామంది కక్ష పడతారు. బ్యాలెన్స్ మైండ్ అనేది తప్పినట్లయితే చాలా ఇబ్బందులు వస్తాయి. ఈ తులారాశి వ్యక్తులు రెండవ అవతారం ఎత్తుతారు కాబట్టి వారి కోపం, ద్వేషం అవన్నీ చూస్తారు. కాబట్టి తులారాశి వ్యక్తులతో సంతోషంగా మాట్లాడేటట్టు, ఆనందంగా ఉండేటట్లు చూసుకోండి, లేదా చాలా ఇబ్బందుల్లోకి పడతారు. మొదటిది దేవతా స్వరూపంగా ఉంటారు, మరో రెండవది రాక్షస స్వరూపంగా ఉంటారు. కాబట్టి వీరిని ఎలాంటి విషయాలలో ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్లయితే తులారాశి వ్యక్తులు చాలా మంచివారుగా ఉంటారు. అందరికన్నా వీరు చాలా గొప్పగా ఉంటారు, గొప్పగా ఆలోచిస్తారు. వీరి మర్యాదలు ఎంతో గొప్పగా ఉంటాయి. కాబట్టి తులారాశి వ్యక్తులు ఒకటి గుర్తుంచుకోండి, మీరు బ్యాలెన్స్ ఎల్లప్పుడూ తప్పకూడదు. ఎందుకంటే బ్యాలెన్స్ తప్పినట్లయితే మీ జీవితం అనేది చాలా వింతగా అవుతుంది, అలాగే తికమకగా అవుతుంది. కాబట్టి బ్యాలెన్స్ అనేది ఎల్లప్పుడూ తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. తులారాశి వ్యక్తులకు ఇక నుండి అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. మీ చేతికి డబ్బు అందుతుంది. కానీ మీరు తెలివితో ఉన్నట్లయితే ఆ చేతికి అందిన డబ్బు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీరు ఏదైనా పట్టించుకోనట్లయితే మీకు అందిన డబ్బు కూడా చేజారిపోతుంది. కాబట్టి మీరు చేసే పనిలో, వృత్తిలో, ఉద్యోగంలో శ్రద్ధ పెట్టండి. ముఖ్యంగా మీ చేతికి వచ్చిన డబ్బు చాలా జాగ్రత్తగా ఉంచండి, లేదా చాలా ఇబ్బందుల్లోకి వెళ్తారు. నక్షత్రాల గమనం మీ మనసు చంచలంగా చేస్తుంది. దాని వలన అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తారు. డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి, లేదా ఎన్నో ఇబ్బందులకి దారి తీస్తుంది. మీ చేతికి అందిన డబ్బు మీకు అవసరమైన దానికి ఉపయోగించండి, లేదా మీకు అవసరమైతేనే మీ చేతిలో డబ్బు ఉంచుకోండి, లేదా మిగిలిన వాటిని మీరు ఎక్కడ ఏది చేయాలో అది పూర్తి చేసేయండి. అనవసరంగా జూదాలకు డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవసరమైతేనే మీ చేతిలో డబ్బు ఉంచుకోండి.
ఇలా చేయడం వలన మీకు ఆర్థికంగా నష్టాలు అనేవి కాస్త తగ్గుముఖం అవుతాయి. అదృష్ట శక్తి మీ ఇంట్లోకి రావడం వలన మీకు అది మేలు చేస్తుందా కీడు చేస్తుందా ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి దైవరూపంలో మీ ఇంటికి రావచ్చు, కానీ మీ అహంకారంతో వారిని ఎలాంటి రిసీవ్ చేసుకుంటారో మీకే తెలియకుండానే జరుగుతుంది. మీరు గుర్తించలేకపోవచ్చు. వారు మిమ్మల్ని చాలా సతాయించవచ్చు, కానీ వారు ఒక దైవరూపం కాబట్టి మీరు ఎలాంటి వారినైనా ఎవరు వచ్చినా వారిని ప్రేమగా పలకరించండి. దాని వలన మీకు వచ్చే అదృష్టం అనేది వెనుకకు వెళ్లకుండా వస్తుంది. తులారాశి వ్యక్తులు అంటే చాలా మంచివారు కాబట్టి వారి ఇంటిపై నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎదుగుదల చూసి ఏడ్చే వారి సంఖ్య పెరుగుతుంది. వారి వల్ల మీకు నరదృష్టి అనేది ఎక్కువగా తగులుతుంది. ఎంత సంపాదించింది అనేది పూర్తిగా వారు తెలుసుకుంటారు. దాని వలన మీకు కాస్త నరదృష్టి అనేది ఎక్కువగా పెరుగుతుంది. వీరి వల్ల మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఏదో ఒక చిన్న గొడవ అవుతూనే ఉంటాయి. కానీ వాటన్నిటికీ ఇప్పుడు మీరు పులి స్టాప్ పెట్టాలనుకుంటే మీ ఇంటికి వచ్చిన వ్యక్తిని ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించండి. దాని వలన మీకు అదృష్ట శక్తి అనేది ఇంట్లోకి వస్తుంది. అలాగే ఒకరి వల్ల మీకు ఎంతో అదృష్టం అనేది కలిసి వస్తుంది. అది ఎలాగంటే మీరు చేసే వృత్తిలో, ఉద్యోగంలో ఏదైనా నష్టం కనిపించినట్లయితే వారు మీకు తెలియకుండానే సహాయం చేస్తారు. మీరు చేసే వృత్తిలో మంచి అవకాశాలు దొరుకుతాయి. మీ చేతి నిండా పని ఉంటుంది కాబట్టి ఆర్థికంగా లాభాలు కనిపిస్తాయి. ఇకపోతే ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. విద్యార్థులకు అనుకున్నవి అనుకున్నట్టుగా ఫలితాలు అనేవి దక్కుతాయి. జనవరి ముప్పై ముప్పై ఒకటవ తేదీన వీరు చాలా సంతోషంగా ఉంటారు. కొన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని అధిగమిస్తారు. మీ ఇంటికి వచ్చే వ్యక్తిని మీరు పూర్తిగా ప్రేమగా మాట్లాడండి. ఖచ్చితంగా మీకు ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది.